శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. SriChakra Bhakthi TV ప్రేక్షకులకు, శ్రీచక్ర సన్నిధి భక్తులకు నా యొక్క ఆశీస్సులు. ఈ వీడియో ద్వారా నేను మిమ్మల్ని అందరినీ కూడా, ప్రతి ఒక్క భక్తుల్ని కూడా పేరు పేరున అడిగేటువంటిది, నేను ఈ వీడియోల ద్వారా పండుగలకు సంబంధించి విశేషాలు మీకు అందించాలా, లేదా జాతకానికి సంబంధించి మంచి పరిహారములు నా దగ్గర ఉన్నటువంటి గ్రంథాలలో ఉన్నటువంటి కొన్ని విశేషమైన పరిహారాలు ఈరోజు చేస్తే రేపు అయిపోతుంది అనేటువంటిది మాత్రం దయచేసి నా దగ్గర నుంచి మీరు ఆశించద్దు. నా దగ్గర నుంచి అలాంటి ప్రశ్న కూడా మీకు చూపించను. అంటే తమ్నైల్లో చూపించి, ఒక తమ్నైల్లో ఒక క్వశ్చన్ పెట్టి ఆ క్వశ్చన్కి మిమ్మల్ని ఆకర్షితులను చేసి నేను ఆ వీడియో చూపించుకునే ప్రయత్నం నేను చెయ్యను. కాబట్టి నేను జ్యోతిష్యానికి సంబంధించి చెప్పాలా, లేదా జ్యోతిష్యానికి సంబంధించి మంచి తాంత్రిక పరిహారాలు చెప్పాలా, మీరు చేసుకోదగ్గవి దేవాలయానికి వెళ్ళి చేసుకునే ఉంటాయి, నదీ తీరానికి వెళ్ళి చేసుకునే ఉంటాయి, ఇలా కొన్ని పరిహారాలు ఉంటాయి. అందరికీ కూడా ఉపయోగించే వీడియోలు మాత్రమే చేయడానికి ఆసక్తి చూపిస్తాను. మీరు కింద కామెంట్ బాక్స్లో మాకు జాతకానికి సంబంధించి తాంత్రిక పరిహారాలు మంచివి, కొంత సమయం అయినా పర్వాలేదు కానీ మాకు అది ఉపయోగించాలి అనుకునే ఉంటే జాతక పరిహారములు అని కింద కామెంట్ పెట్టండి. లేదు ఇది కాదండి, మాకు పండుగలకు సంబంధించి, పూజలకు సంబంధించి, ముహూర్తాలకు సంబంధించి, లేకపోతే ఏ పూజ ఏ విధంగా చేసుకోవాలి అనేటువంటిది, ఇలాంటి విషయాలను చెప్పమంటారా చెప్తే అలాంటి వీడియోలు మాత్రమే చేసి మీకు ఇవ్వడానికి నేను ఆసక్తి చూపిస్తాను. అలా అని చెప్పి మంచి పరిహారాలు చెప్తాను, మంచి జాతక విశేషాలు చెబుతాను, లేదు మీకు పండుగ సంబంధించిన విషయాలంటే అలాంటి విషయాలు చెబుతాను. ఏ వీడియో చేసినా కూడా మీ సమయాన్ని వృధా చేయకుండా నేను చెప్పదలిచింది షార్ట్ అండ్ స్వీట్గానే మీకు చెప్పి మీకు పనికొచ్చే విధంగా నేను చేసే ఆదరించే విధానం నాకు చాలా నచ్చింది. ఎందుకంటే నేను పోస్ట్ పెట్టగానే, ఒక వీడియోని పెట్టగానే చాలామంది చూడడం జరుగుతోంది. అందరికీ కూడా పేరు పేరున నా యొక్క ఆశీస్సులు. అలాగే నేను ఏవైతే పరిహారాలు చెప్పాలనుకుంటున్నానో అలాంటి పరిహారాలకు సంబంధించి పరిహారాలు చెబుతాను. లేదా మీకు లలితా సహస్రనామంలో ఉన్నటువంటి పరిహారాలు కొన్ని ఉన్నాయండి. లలితా సహస్రనామంలో ఉన్నవి కూడా నేను పరిహారాల కింద మీ అందరికీ కూడా అందించే ప్రయత్నం చేస్తాను. నమస్కారం.